ఏపీ ఇంటర్మీడియట్ ఫలితాలు అయితే విడుదలయ్యాయి. ఈ వీడియోలో మీకు ఈ లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్గా ప్రొవైడ్ చేశాను. ఫస్ట్ ఇయర్కి సంబంధించి ఫస్ట్ ఇయర్ లింక్స్, అదేవిధంగా సెకండ్ ఇయర్కి సంబంధించి సెకండ్ ఇయర్ లింక్స్ కూడా మీకు ఇక్కడైతే అందరికంటే ఫాస్ట్గా మీకు ఓపెన్ అవుతాయి. సో ఒకసారి చెక్ చేసుకోండి. ఫస్ట్ ఇయర్ మరియు సెకండ్ ఇయర్కి సంబంధించి లింక్స్ అనేవి ఓపెన్లో ఉన్నాయి. మీరు ఏ లింక్ అయినా వర్క్ కాకపోతే వెంటనే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో లింక్స్ అన్నీ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. సో ఇప్పుడు మనం ఎలా చెక్ చేసుకోవాలో చూద్దాం. సో మీరు వెబ్సైట్ ఓపెన్ చేసుకొని ఏదో ఒక లింక్ క్లిక్ చేసిన తర్వాత, నేను ఫస్ట్ ఈ లింక్ అయితే క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వెబ్సైట్లోకి అయితే వస్తారు. ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేసి జస్ట్ సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీ యొక్క రిజల్ట్స్ అనేవి రావడం జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ ఇయర్కి సంబంధించి రిజల్ట్స్ ఎంత, టోటల్ మార్క్స్ ఎంత, మీ పేరేంటి, హాల్ టికెట్ నెంబర్ ఎంత, టోటల్ మార్క్స్ ఎంత వచ్చినాయి, గ్రేడ్ ఏం వచ్చింది, ఇక్కడ సబ్జెక్ట్స్ ఏంటి, మార్క్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీకు ఇక్కడ కనబడడం జరుగుతుంది. సో ఇలా ఎంటర్ చేసుకున్న తర్వాత హాల్ టికెట్ నెంబర్ని మీరు ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ హాల్ టికెట్ నెంబరు, మీ పేరు ఉంటుంది, మీకు ఏ గ్రేడ్ వచ్చింది, ఎన్ని మార్కులు వచ్చాయి అనేది ఇక్కడ ఉంటుంది. ఆ తర్వాత కిందకి స్క్రోల్ చేస్తే ఫస్ట్ ఇయర్కి సంబంధించి నేను రిజల్ట్ చూపిస్తున్నాను కాబట్టి ఇక్కడ మీకు సబ్జెక్టుల వారీగా ఏ ఏ సబ్జెక్టులో ఎన్ని మార్కులు వచ్చాయి, ఇక్కడ టోటల్ ఎంత అనేది మీకు క్లియర్గా అయితే రావడం జరుగుతుంది. సో ఇది ఫస్ట్ ఇయర్కి సంబంధించి రిజల్ట్స్ అనేవి చెక్ చేసుకునే విధానం. ఇక సెకండ్ ఇయర్కి సంబంధించి సేమ్ ఇదే మనకి సెకండ్ ఇయర్ లింక్లో మీరు సెకండ్ ఇయర్కి సంబంధించి లింక్ అనేది ఓపెన్ చేసుకొని మీ హాల్ టికెట్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తే మీకు సంబంధించిన రిజల్ట్స్ ఏదైతే ఉందో ఇది రావడం జరుగుతుంది. ఇక్కడ టోటల్ మార్క్స్, గ్రేడు ఇవన్నీ కూడా ఉంటాయి. అదేవిధంగా ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్కి సంబంధించి కూడా మీకు ఏదైతే ఈ మార్క్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు ఇక్కడ కనబడడం జరుగుతుంది.